ఓం శ్రీ సాయి భగవతి జ్యోతిష్యాలయం, నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్, కేరళ తాంత్రిక్ గురువు గారు పవన్ నంబూద్రి గారు. కేరళ నుంచే నేరుగా పరిష్కారం లభించును. స్త్రీ పురుష వశీకరణం, ప్రేమించి మోసపోవడం, భార్యాభర్తల సమస్యలు, ఎటువంటి సమస్యలైనా సరే ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం లభించును. గురువుగారి phone number nine zero four three six three seven five one two. Om Sairam. Samarth Sadguru Sainath Maharaj key జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, రాసి పెట్టుకో బిడ్డ, నీ జీవితాన్ని కడిగిన ముత్యంలా మారుస్తాను. నీ ఆనందానికి అవధులే ఉండవు. ఈ అవకాశాన్ని అస్సలు చేజార్చుకోవద్దు అని మన బాబాగారైతే ఈరోజు మనకి అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఏం చెప్తున్నారంటే, బిడ్డ, ఈ రోజున ఈ గొప్ప వార్త, నీ మంచి సందేశం నీకోసమే తెచ్చాను తల్లి. జాగ్రత్తగా విను, గుర్తుపెట్టుకో. ప్రపంచమంతా కూడా నీ సాయి తండ్రి వ్యాపించి ఉన్నారని నువ్వు మర్చిపోవద్దు. ఈ ప్రపంచంలో నువ్వు ఎక్కడ ఉన్నా, ఏ ఊళ్ళో ఉన్నా, ఏ దేశంలో ఉన్నా నిన్ను తప్పకుండా రక్షించుకుంటాను. అసలు నీతోనే ఉన్నాను, నీతోనే కదా ఉన్నాను. నేను అనుక్షణం నిన్ను చూస్తూనే ఉన్నాను. నువ్వు మాట్లాడే ప్రతి ఒక్కటి కూడా నేను వింటూనే ఉంటాను. భయపడకమ్మా, ధైర్యంగా ఉండు. నీ జీవితంలో నీతో పాటు నేను అంటే నేను వస్తూనే ఉన్నాను. నువ్వు ఎక్కడికి వెళితే అక్కడికి నేను వస్తూనే ఉన్నావు బిడ్డ. నిన్ను చూస్తూనే ఉన్నాను. ఇక నీ జీవితం నువ్వు అనుకున్నట్లుగా మారిపోతుంది. నీ భారాన్నంతా కూడా నేను మోయడానికి ఎప్పుడు కూడా సిద్ధంగానే ఉన్నానమ్మా. భయపడవద్దు. నా దగ్గర ఏదైనా చెప్పడానికి అస్సలు మోమాట పడద్దు బిడ్డ. నువ్వు ఎప్పుడు ఏం చేయాలనేది నేను నీకు ప్రతిరోజు కూడా చెప్తాను కదా. నీకెందుకు చెప్పు భయం, నీకెందుకు దిగులు? దేని గురించి కూడా ఆలోచించద్దు బిడ్డ. సంతోషంగా ఉండు. నువ్వు ఇష్టపడిన జీవితానికి నేను నిర్ణయం తీసుకున్నాను కాబట్టి ఇక నువ్వు నిశ్చింతగా ఉండు. అంటే నీ బాబా చెప్పారంటే దాని వెనక అర్థం ఏంటంటే పరమార్థం దాగి ఉందని నీకు తెలుసు కదా. నీ సాయి తండ్రిని తలుచుకుంటూ అప్పుడే కదా నీలో ఉన్న తీరని సమస్యలకి ఒక మంచి తీర్పు ఇవ్వగలని గుర్తుపెట్టుకో. ఎవరి దగ్గర కూడా వివాదం, వాదన, కోపం అస్సలు వద్దు తల్లి. ఎందుకో తెలుసా? ఈ ప్రపంచంలో ఎంతోమంది నీతో పాటు ఉన్న నా బిడ్డలందరూ కూడా నా దగ్గరికి వచ్చారు. వారి జీవితాల్లో ఎంతోమంది విసుగు చెంది ఉన్నారమ్మా. అలాంటి బాధలను వెతుక్కుంటూ వస్తున్నారు. కాబట్టి దయచేసి ఈ అందమైన జీవితాన్ని ప్రశాంతంగా జీవించు బిడ్డ. పొరపాటును కూడా గందరగోళం చేసుకోకు. ఎలాంటి కష్టానైనా సరే ధైర్యంగా ఎదిరించి పోరాడు. వెనకడుగు అస్సలు వెయ్యొద్దు. నీకు తోడుగా పక్కా బలంగా ఈ బాబా ఎప్పుడూ ఉంటారని మర్చిపోవద్దు. ఇప్పటి వరకు ఎన్నో సమస్యలు, కష్టాలు ఎదుర్కొన్నావు కదా. వాటన్నిటినీ కూడా తలుచుకుని తలుచుకుని దిగులు పడవద్దు బిడ్డ.
భయపడవద్దు. నీ సాయి తండ్రి నీతోనే ఉన్నాను కదా, నీకు భయం ఎందుకు చెప్పు. నీ జీవితాన్ని కడిగిన ముత్యంలా తయారు చేసి అందిస్తాను. ఇది అక్షర సత్యమమ్మా, ఇది అంతా నిజం. నేను ఎన్నోసార్లు ఈ వాక్కులన్నీ నీకు చెప్పాను కదా బిడ్డ. నీ జీవితం నీది మాత్రమే కాదు, నీది నాది మనిద్దరిది. ఇక నీ చెయ్యి అస్సలు వదలను. నీ చేతిలో ఉన్న నీ జీవితాన్ని పొరపాటును కూడా నేను వదలను తల్లి. ధైర్యంగా ముందుకు వెళ్ళు. ఈ ప్రపంచంలో ఏది కూడా అసలు నీకు వ్యతిరేకంగా జరగనే జరగదు తల్లి. అంతా మారుతుంది. అన్నీ కూడా నీకు అనుకూలంగా మంచిగా ఉంటాయి. అంతా మంచి జరుగుతుంది. నువ్వు అనుకున్నది అనుకున్నట్లుగే జరుగుతుంది. నన్ను నమ్ము తల్లి. నీలో ఎక్కువగా నమ్మకాన్ని పెంచుకో. అప్పుడు అస అంటే అస్సలు అపనమ్మకాన్ని ఉంచుకోవద్దు. ఆ నమ్మకమే, ఆలోచనలు మాత్రమే నీవు కోరుకునే కోరికలు తీరేలా చేస్తాయి. నేను తీరుస్తాను. నువ్వు కడిగిన ముత్యం లాంటి జీవితాన్ని, అందమైన జీవితాన్ని, బంధాన్ని అంటే కావాలని ఆశపడుతున్నావు కదా. ఆ ముత్యం ఎలా అయితే అందంగా ప్రశాంతంగా ఉంటుందో అలాంటి జీవితం కోరుకుంటున్నావు కదా. సరే బిడ్డ, ఇక నువ్వు అన్నీ కూడా అనుకున్నట్లుగానే జరిపిస్తాను. నీ జీవితంలో ఉన్న చిక్కులన్నీ కూడా నేను సరిచేస్తాను. కష్ట సమయాన్ని చూసి భయపడవద్దు బిడ్డ. గడియారంలో గంట ఎలా అయితే మారుతుందో అలాగే సందర్భాలన్నీ కూడా మారుతాయి బిడ్డ. ఈ రోజు కూడా నీకు తప్పకుండా మారుతుంది. ప్రశాంతంగా ఉండు. అన్నీ నేను చూసుకుంటాను కదా. ఏం జరిగినా సరే మౌనంగా ఉండు. నా బాబా నాకు తోడుగా ఉన్నారని ధైర్యంగా ఉండు. ఒకటి చెప్పనా, కొన్ని ప్రశ్నలకి మౌనమే సరైన సమాధానం చెప్తుంది. కాబట్టి నువ్వు నాపై నమ్మకంతో ధైర్యంగా ఉండు. నీకైనది నీ దగ్గరికి చేరుస్తాను కదా. ఇక హాయిగా ప్రశాంతంగా ఆనందంగా ఉండు బిడ్డ. నీ బాబా నీకు తోడు ఉన్నంత వరకు ఎలాంటి దిగులు భయం నీకు అస్సలు అవసరం లేదమ్మా. నీ సాయి తండ్రి చెప్పినట్లుగా నీకు అందమైన మంచి ముత్యం లాంటి జీవితాన్ని ప్రసాదించబోతున్నాను. నీ బాబా ఉండగా నీకు దిగులెందుకు చెప్పు. గుర్తుపెట్టుకో తల్లి, ఎప్పుడైనా సరే నీ దగ్గర సంపద ఉన్నా లేకపోయినా ఎప్పుడూ ఒకేలా ఉండు. ప్రశాంతంగా ఉండు. అందరితో మంచిగా మాట్లాడు, మంచిగా పనిచేస్తూ ఉండు. వీలైనంత వరకు మిత్రుల సంభాషణ అసలు ఎందు అంటే ఎప్పుడు కూడా అంటే ఇద్దరితో మాట్లాడేటప్పుడు మరొకరు సంభాషణ పెట్టుకోవద్దు బిడ్డ. అలా పెట్టుకుంటే నీ వ్యక్తిత్వాన్ని ఎంతగానో దెబ్బతీస్తుంది. ప్రతిరోజు వినే సందేశం తప్పకుండా నేను చెప్పే సందేశం పాటించు బిడ్డ. నీకు అంతా కూడా మంచి జరుగుతుంది. ఇంకా నీకు మంచి మంచి సందేశాలను, మంచి మంచి సలహాలను కూడా అందిస్తాను. నీ సాయి తండ్రిపై నమ్మకం ఉంది కదా. నీ జీవితం అనేది కడిగిన ముత్యంలా తీర్చిదిద్దే బాధ్యత నాది. అందుకు ఏ అవకాశాన్ని వచ్చినా సరే వదులుకోవద్దు అని మన బాబాగారైతే ఈరోజు మనకి అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరూ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.